తను ముస్లింగా కాకుండా ఒక హిందువుగా తనను తాను పరిచయం చేసుకున్నాడు. చేతికి కాషాయ దారం కట్టుకున్నాడు, నెత్తిన బొట్టు పెట్టుకున్నాడు. అక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి ఆమెకు ఫోన్ అందుబాటులో లేదు, డబ్బులు అందుబాటులో లేవు. ఆ గ్రామంలో నుంచి బయటికి వెళ్ళినటువంటి అవకాశాలు కూడా లేకపోవడం వల్ల ప్రేమ పేరుతో, ఆకర్షణ పేరుతో, ఏదో వయసులో ఉన్నటువంటి ఎమోషన్స్తో కనెక్ట్ అయిపోయి తర్వాత సూట్ కేసులలో, బీరువాలలో, కాలువలలో శవాలుగా మిగలకండి. అమ్మాయి అంటే వాళ్లకు ఎమోషన్ కాదు, వాళ్ళ టార్గెట్ ఒకటే, హిందువుల సంఖ్యను తగ్గించడము, ముస్లింల సంఖ్యను పెంచుకోవడం. వాళ్ళ సంఖ్యను పెంచడానికి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కనలేదు కాబట్టి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. లవ్ జిహాద్కి సంబంధించినటువంటి ఒక కేసులో అలహాబాద్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశము. love jihad విషయంలో ఎంతో మంది ముస్లిం యువకులు హిందూ అమ్మాయిలు కానీ, క్రిస్టియన్ అమ్మాయిలు కానీ, సిక్కుల్ని, జైనుల అమ్మాయిలు కానీ టార్గెట్ చేసి పెళ్లి చేసుకునేటటువంటి అంశము. దానికి సంబంధించి కేరళ స్టోరీ అనేటటువంటి ఒక సినిమా వచ్చింది. ఇన్ని ప్రచారాలు ఉన్నా కూడా చాలా మంది అమ్మాయిలు ఈ ప్రేమ పేరుతో మోసపోతున్నారు. దానికి సంబంధించినటువంటి వాస్తవంగా జరిగినటువంటి ఒక సంఘటన మీకు తెలియజేస్తాను. ఉత్తరప్రదేశ్లోని బరేలీ జిల్లాలో లద్పూర్ అనేటటువంటి గ్రామానికి సంబంధించినటువంటి ఇంతియాజ్ అన్సారీ అనేటటువంటి ముస్లిం యువకుడు ఢిల్లీలో రాజస్థాన్ క్యాంపులో ఉన్నటువంటి గోపాల్ సుష్మా దంపతులకు పుట్టిన కుంకుమ్ అనేటటువంటి అమ్మాయిని ప్రేమించాడు. అయితే ప్రేమించినప్పుడు తను ముస్లింగా కాకుండా ఒక హిందువుగా తనను తాను పరిచయం చేసుకున్నాడు. చేతికి కాషాయ దారం కట్టుకున్నాడు, నెత్తిన బొట్టు పెట్టుకున్నాడు. తనను హిందువుగానే పరిచయం చేసుకుని ఆ అమ్మాయిని ప్రేమించి ట్రాప్ చేసి ఢిల్లీ నుంచి వాళ్ళ సొంత ఊరైనటువంటి లత్పూర్, ఈ బరేలీ జిల్లాలోని లత్పూర్కి ఆ అమ్మాయిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ గ్రామ ప్రధాన్ అంటే ఇక్కడ సర్పంచ్ అనుకోవచ్చు, ఆ గ్రామ ప్రధాన్ తోని తర్వాత ఇద్దరు దొంగ సాక్షుల్ని పెట్టి ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈ కుంకుమ అనేటటువంటి అమ్మాయిని ముస్లింగా కుంకుమ్ బానోగా మార్చి, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు కూడా ముస్లింలుగా మార్చి, అంటే ఈ కుంకుమ్ బానో అనేటటువంటి అమ్మాయి తండ్రి ఇంతియాజ్ అహ్మద్ గా ఒక దొంగ ఫేక్ సర్టిఫికెట్స్, ఫేక్ అడ్రస్ ప్రూఫ్లు తయారు చేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ గ్రామంలోనే ఉంచేశాడు. అయితే ఆ అమ్మాయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇతను హిందువు కాదు ముస్లిం అని తెలుసుకొని షాక్ గురయ్యి అక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి ఆమెకు ఫోన్ అందుబాటులో లేదు, డబ్బులు అందుబాటులో లేవు. ఆ గ్రామంలో నుంచి బయటికి వెళ్ళినటువంటి అవకాశాలు కూడా లేకపోవడం వల్ల అక్కడనే ఇరుక్కుపోతే ఈ కుంకుమ అనేటటువంటి అమ్మాయి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడము, అక్కడ నుంచి కేసు యూపీకి రావడము, ఆ అమ్మాయిని ఎతకడము, ఆ అమ్మాయిని ఎతికి పట్టుకోవడము జరిగింది. అయితే ఈ యూపీలో UP Prohibition of Unlawful Conversion of Religion Act 2021 ఉండడం వల్ల, అంటే yogi adityanath గారు ఈ మత మార్పిళ్లను అడ్డుకట్ట వేయడానికి, ఈ లవ్ జిహాద్లను అడ్డుకట్ట వేయడానికి ఒక కఠినమైనటువంటి చట్టం చేసిన ఆధారంగా ఈ ఇంతియాజ్ అన్సారీ అనేటటువంటి వ్యక్తి మీద చాలా సెక్షన్లతో పాటు ఈ యూపీ కన్వర్షన్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్ కింద కూడా కేసు నమోదు చేశారు. అయితే కేసు వేసి అరెస్ట్ చేసిన తర్వాత కింది కోర్టులలో బెయిల్ పిటిషన్ వేస్తే కింది కోర్టులో బెయిల్ అనేది రిజెక్ట్ అయిపోయింది. బెయిల్ ఎందుకు రిజెక్ట్ చేశారంటే ఈ అబ్బాయి ఖచ్చితంగా ఆ అమ్మాయిని హిందువు అని చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు అనేటటువంటి సాక్ష్యాలు స్పష్టంగా ఉండడం వల్ల, ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేయడం వల్ల, మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ డాక్యుమెంట్లు తయారు చేయడం వల్ల కింది కోర్టు రిజెక్ట్ చేసింది. హైకోర్టుకి వెళ్ళారు బెయిల్ కోసం. హైకోర్టుకి వెళ్ళి ఎన్ని తప్పుడు అభ్యర్థనలు చేసినా, అంటే మా అబ్బాయి అలాంటి వాడు కాదు, ఇలాంటి వాడు కాదు అని చెప్పి చాలా పెద్ద లాయర్ని పెట్టుకొని, అంటే కూలి పని చేసుకునేటటువంటి ఈ ఇంతియాజ్ అన్సారీ అనేటటువంటి వ్యక్తికి హైకోర్టులో చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి లాయర్ బెయిల్ పిటిషన్ వేశారు. అంటే దాని వెనక ఉన్నటువంటి నెట్వర్క్ కూడా మనం ఆలోచించాలి. ఆ లాయర్ బెయిల్ పిటిషన్ వేసి మావాడు చాలా అమాయకుడు అని ఎన్ని ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చినా హైకోర్టు వారు చాలా స్పష్టంగా కేసు వివరాల్ని ఆ అమ్మాయి కుంకుమ్ అనేటటువంటి అమ్మాయి ఇచ్చినటువంటి 161 స్టేట్మెంట్ ఆధారంగా హిందువుని అని చెప్పి ఏ విధంగా పెళ్లి చేసుకున్నాడో ఆ వాట్సాప్ చాట్లు, దానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలని చూసి ఖచ్చితంగా ఇతను క్రిమినల్ ఇంటెన్షన్ తోనే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, దీని వెనక క్రైమ్ ఖచ్చితంగా ఉంది, ఇతనికి బెయిల్ ఇవ్వడానికి వీల్లేదని చాలా రికార్డెడ్ గా మన అలహాబాద్ హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ బెయిల్ పిటిషన్ కొట్టివేసినటువంటి దానికి సంబంధించిన సైటేషన్ నెంబర్ ఇక్కడ కింద ఇస్తున్నాను. మీకు ఎవరికైనా డౌట్ ఉన్నా వెరిఫై చేసుకుని జస్ట్ కింద కనపడేటటువంటి నెంబర్ని గూగుల్లో టైప్ చేస్తే మీకు ఆ కేసుకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు బయటకు వస్తాయి. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, ఫస్ట్ ప్రేమ పేరుతోని ముస్లిం యువకులు హిందూ అమ్మాయిలు కానీ ఇతర మతాలకు సంబంధించినటువంటి అమ్మాయిలు కానీ ట్రాప్ చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్క హిందూ అమ్మాయి గమనించాలి, వాళ్ళ తల్లిదండ్రులు గమనించాలి. అయితే ముస్లింలను ప్రేమించొద్దు, ఈ love jihad మీద కొంత అవేర్నెస్ వస్తుందని తెలుసుకున్నటువంటి ఈ మాఫియా ఏదైతే ఉందో వీళ్ళు తనని తాను హిందువులుగా ప్రొజెక్ట్ చేస్తున్నారు, క్రిస్టియన్ల దగ్గర క్రిస్టియన్లుగా ప్రొజెక్షన్ చేసుకుంటున్నారు, హిందువుల దగ్గర హిందువులుగా, సిక్కుల దగ్గర సిక్కులుగా, జైనుల దగ్గర జైనులుగా పరిచయం చేసుకొని వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ నిజ స్వరూపాన్ని చూపిస్తున్నారు, వాళ్ళ ముసుగు తీస్తున్నారు. దీనివల్ల చాలామంది అమ్మాయిల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ప్రతి హిందువు వాళ్ళ కుటుంబ సభ్యులతోని చర్చించాల్సినటువంటి అంశము. దీని గురించి ప్రతి ఒక్క కుటుంబంలో మాట్లాడుకోవాలి. First point. రెండో అంశం ఏంటంటే, ఈ యూపీలో చేసినటువంటి కఠినమైన చట్టం అనేది భారతదేశంలో మిగతా రాష్ట్రాల వాళ్ళు ఎందుకు చేయట్లేదు? దీని మీద ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. చట్టపరమైన అవగాహన, సామాజిక కార్యకర్తలు దీని మీద చర్చించాలి. హిందూ సంఘాలు, హిందూ కార్యకర్తలు కూడా ఇలాంటి చట్టాలని మన తెలుగు రాష్ట్రాలలో ప్రతిపాదించాలని ఎంతో మంది అమాయక అమ్మాయిల్ని మోసం చేసేటటువంటి ఇలాంటి వ్యవస్థలు love jihad అనేది ట్రూ అని ఎన్ఐఏ ప్రూవ్ చేసింది, సుప్రీంకోర్టు ప్రూవ్ చేసింది. ఇప్పుడు అలహాబాద్ హైకోర్టు కూడా ఇలాంటి ట్రాప్స్ జరుగుతున్నాయి అనేటటువంటి రికార్డెడ్ స్టేట్మెంట్స్ ఇచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా అమ్మాయిల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వానికి ఉంటది. కాబట్టి ఇలాంటి కఠినమైనటువంటి చట్టాలు చేయడం ద్వారా వాళ్లకు కొంత భయం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ చట్టాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని ప్రతి ఒక్కరూ దీని గురించి ఆలోచించాలి, పాటుపడాలని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి అమ్మాయికి చెప్పేది ఒకటే, ప్రేమ పేరుతో, ఆకర్షణ పేరుతో, ఏదో వయసులో ఉన్నటువంటి ఎమోషన్స్ తో కనెక్ట్ అయిపోయి తర్వాత సూట్ కేసులలో, బీరువాలలో, కాలువలలో శవాలుగా మిగలకండి. వాళ్లకు యాజ్ పర్ ఖురాన్ స్పష్టంగా చెప్పగలను, అమ్మాయి అంటే వాళ్లకు ఎమోషన్ కాదు. మనకు పెళ్లి అంటే చాలా పవిత్రమైనది. మనం తెలుగులో పెళ్లి అంటాము, హిందీలో షాదీ అంటారు, కానీ ఖురాన్లో నికా అంటారు. నికా అంటే కాంట్రాక్ట్ అనమాట. అంటే అది ఏదో పవిత్రమైనటువంటి దానిగా వాళ్ళు భావించరు. వాళ్ళు మీ మీద ఏదో ఎమోషనల్ గా ప్రేమ చూపిస్తారు అని అనుకోవడం మీ మూర్ఖత్వానికి సంబంధించిన అంశం. కాబట్టి వాళ్ళ దృష్టిలో మీరేంటి అని తెలుసుకోండి. వాళ్ళ మత గ్రంథం అమ్మాయిల్ని ఏ విధంగా డిస్క్రైబ్ చేసిందని తెలుసుకోండి. వాళ్ళ ట్రాప్ లో పడి మీ జీవితాలను నాశనం చేసుకోకండి. వాళ్ళ టార్గెట్ ఒకటే, హిందువుల సంఖ్యను తగ్గించడము, ముస్లింల సంఖ్యను పెంచుకోవడం. వాళ్ళ సంఖ్యను పెంచడానికి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కనలేదు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని ప్రతి అమ్మాయి గుర్తించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.